హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు బందోసలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ బందోసలు మన ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తో మనం చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ బందోసలు తినడానికి చాలా సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ bun Dosa recipe ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. ముందుగా నాలుగు గ్లాసులు నిండుగా బియ్యాన్ని తీసుకోవాలి. అదే గ్లాసుతో రెండు గ్లాసులు నిండుగా మినప్పప్పును తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని ఒక గిన్నెలో వేసుకున్న తర్వాత రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. నేను ముందుగానే మినపప్పు బియ్యాన్ని కడిగి పెట్టుకొని ఉన్నాను. ఇప్పుడు వీటిని మూడు నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. నేను ముందుగానే నానబెట్టుకొని ఉన్నాను కాబట్టి ఇప్పుడు బియ్యం మినప్పప్పు మిక్సీ జార్లో వేసి దోశ పిండికి మనం పిండి ఎలా రుబ్బుకుంటామో అలాగే మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇందులో ఒక గ్లాస్ నిండుగా నీళ్లను వేసుకోవాలి. ఇందులో మినప్పప్పు ఉంది కాబట్టి ఒక గ్లాస్ నిండుగా ఇక్కడ నీళ్లను వేసుకున్నాను. బియ్యం కన్నా మినప్పప్పుని మిక్సీ పట్టేటప్పుడు నీళ్లు కూడా ఎక్కువగా పడతాయి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఈ పిండిలో సాల్ట్ని వేసుకొని కొంచెమంతా తినే సోడా ఉప్పుని వేసుకొని పిండిలో సాల్ట్ సోడా ఉప్పు కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని ఎనిమిది తొమ్మిది గంటల పాటు రూమ్ టెంపరేచర్కి వదిలేస్తే పిండి ఇలా పొంగుతుంది. అదే మీరు చల్లటి ప్రదేశాల్లో ఉన్నట్లయితే దోశకైనా ఇడ్లీకైనా పిండి వేసినప్పుడు మీరు వంటలో వాడే తినే సోడా ఉప్పు ఉప్పు పిండికి తగినంతగా కలిపి పెట్టుకుంటే పక్క రోజుకు పిండి పొంగుతుంది. చూడండి, నేను పిండిని ఒక బౌల్లో ఎంత కావాలో అంత పిండిని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో చాప్ చేసిన ఎర్రగడ్డలను ఒక బౌల్ నిండుగా వేసుకుంటున్నాను. ఇందులోనే క్యారెట్ తురుము ఒక బౌల్ నిండుగా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో బాగా సన్నగా చాప్ చేసిన పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. మీరు మీ రుచికి తగినంతగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో స్వీట్ కార్న్స్ను ఒక బౌల్ నిండుగా వేసుకుంటున్నాను. ముందుగానే కట్ చేసి పెట్టుకొని ఉన్న పాలకూరను కూడా వేసుకుని ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ మొత్తాన్ని పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలాంటి పోపుకు వాడే మూకిడను పెట్టుకుని ఇందులో ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకొని ఉన్న bun dosa బ్యాటర్ని మూడు లేదా నాలుగు గుంట గరిటెలు నిండుగా వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఆవిరిపోకుండా పైనుంచి మూతను పెట్టేయాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా మగ్గి బన్నులా వచ్చిందో. ఇప్పుడు బందోసను ఇంకో వైపుకు తిరిగేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి బందోసను కుక్ చేసుకోవాలి.
చూడండి, ban dosa ఇంకోవైపు కూడా కుక్ అయ్యింది. ఇప్పుడు బందోసను తీసేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ మూకెడలో ఆయిల్ని వేసి ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మళ్ళీ ఇందులో ban dosa బ్యాటర్ని వేసుకొని మూత పెట్టేయాలి. ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూడండి, ban dosa ఎంత బాగా కుక్ అయ్యిందో. ఇప్పుడు ఇంకో వైపుకు తిప్పేసుకుందాము. బందోసను తిప్పేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మూతను పెట్టేసుకోవాలి. ఇప్పుడు ban dosa కుక్ అయ్యేలోపు చట్నీని ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద మూకెడను ఉంచి ఇందులో ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత ఇందులో నాలుగు టమాటాలను కట్ చేసి వేసుకోవాలి. చూడండి, ban dosa కుక్ అయ్యింది. ఈ బందోసను తీసేసుకుంటున్నాను. ఇలాగే మిగిలిన ban dosa బ్యాటర్తో బందోసలు వేసేసుకుందాం. ఇలా బందోసలు వేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు టమోటాలు కాస్త మగ్గిన తర్వాత ఇందులో కొద్దిగా చింతపండుని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ban dosa కూడా బాగా కుక్ అయ్యింది. ఈ బందోసను తీసేసుకుందాము. ఇప్పుడు టమాటాలు పచ్చిమిర్చి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని ఇందులో ఈ చట్నీకి తగినంతగా సాల్ట్ని వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత బందోసల్లో టమాటా చట్నీతో ఇలా సర్వ్ చేసుకోండి. ban dosa ఒక్కటి తిన్నా కడుపు నిండిపోతుంది. బందోసలు ఒకసారి మనం చేసుకొని తిన్నామంటే ఇంకా మళ్ళీ మళ్ళీ బందోసలను చేసుకుంటాము. అంత బాగుంటాయి బందోసలు.